Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాయస్థానం అంటే అమరావతి నుంచి అయితే కనుక మనకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ హైకోర్టు నోటిఫికేషన్ నుంచి చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. అయితే దీనికైతే కనుక పదహారు వందల ఇరవై ఒక్క పోస్టులతోని ఆన్లైన్లోనే అప్లై చేసుకోవడానికి మనకి రిజిస్ట్రేషన్తో పాటు మొత్తం డీటెయిల్గా అన్ని పోస్టులకి సంబంధించి ఇచ్చారన్నమాట అండి. అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. వెబ్సైట్ అయితే కనుక A P H C dot G O V dot in అండి. ఇది పదహారు వందల ఇరవై ఒక్క పోస్టులకు కానీ మనకు నోటిఫికేషన్ అయితే వచ్చిందన్నమాట అండి. ఇప్పుడు మనం ఏ ఏ పోస్టులకి అసలు నోటిఫికేషన్ వచ్చింది, ఫీజు ఎంత, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆన్లైన్లో అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వీటన్నిటి గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిందన్నమాట అండి. సెలక్షన్ ప్రాసెస్ అయితే కనుక రిటన్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది అన్నమాట అండి. ఇంటర్వ్యూ కూడా ఉంటుందంట. కేటగిరీ అయితే గవర్నమెంట్ జాబ్స్ అండి, స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అన్నమాట. దీనిని అప్లై చేసుకోవడానికి అయితే కనుక మనకి రిజిస్ట్రేషన్స్ ఆన్లైన్లో స్టార్ట్ అవుతుందండి. పదమూడు మే నుంచి, థర్టీన్త్ మే నుంచి కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. మరి లాస్ట్ డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఎప్పుడంటే సెకండ్ జూన్ వరకు కూడా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు కూడా రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఈ పదహారు వందల ఇరవై ఒక్క పోస్టులోని స్టెనోగ్రాఫర్కి అయితే కనుక ఎనభై పోస్టులు, జూనియర్ అసిస్టెంట్కి రెండు వందల ముప్పై పోస్టులు, టైపిస్ట్కి నూట అరవై రెండు, ఫీల్డ్ అసిస్టెంట్కి అయితే కనుక యాభై ఆరు పోస్టులు ఉన్నాయండి. రికార్డ్ అసిస్టెంట్కి ఇరవై నాలుగు పోస్టులు, ఎగ్జామినర్కి ముప్పై రెండు, కాపీయిస్ట్కి అయితే నూట తొంభై నాలుగు, డ్రైవర్కి అయితే ఇరవై ఎనిమిది, ప్రాసెస్ సర్వర్కి అయితే కనుక నూట అరవై నాలుగు, ఆఫీస్ సబార్డినేట్కి అయితే కనుక ఆరు వందల యాభై ఒక్క పోస్టులు ఉన్నాయండి. ఈ ఆఫీస్ సబార్డినేట్ మాత్రం అందరికీ ఉపయోగపడుతుందండి. ఆరు వందల యాభై ఒక్క పోస్టులు ఉన్నాయి. మొత్తం కలిపి పదహారు వందల ఇరవై ఒక్క పోస్టులు అన్నమాట. జూనియర్ అసిస్టెంట్కి అయితే కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే బ్యాచిలర్ డిగ్రీ అన్నమాట. ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు, బీఈ, బీటెక్ అందరూ కూడానండి, ప్రతి ఒక్కరు డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబులే. స్టెనోగ్రాఫర్కి అయితే కనుక బ్యాచిలర్ డిగ్రీతో పాటు short hand, typing skills, English higher grade ఉండాలన్నమాట అండి. అలాగే టైపిస్ట్కి అయితే కనుక డిగ్రీతో పాటు టైప్ రైటింగ్, ఇంగ్లీష్ కూడా ఉండాలన్నమాట అండి. ఎందుకంటే ఇవన్నీ కూడా టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ అనగానే వాళ్ళకి ఈ స్కిల్స్ కూడా కంపల్సరీ చూస్తారన్నమాట అండి. వీటి మీద కూడా వాళ్ళకి ఎగ్జామ్ పెడతారన్నమాట అండి. ఎందుకంటే కోర్ట్ అనగానే స్టెనోగ్రాఫర్కి, టైపిస్ట్కి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది కనుక ఇవి కంపల్సరీ చూస్తారన్నమాట. ఫీల్డ్ అసిస్టెంట్కి అయితే కనుక bachelor degree in in discipline అంటే డిగ్రీ మాట అండి, కంపల్సరీ డిగ్రీ ఉండాలి ఫీల్డ్ అసిస్టెంట్కి కూడా. సో మరి ఈ కోర్టు జాబ్స్కి డిగ్రీ చేసిన వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం అండి. అలాగే ఎగ్జామినర్కి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది, ఫీల్డ్ అసిస్టెంట్కి డిగ్రీ ఉంటే సరిపోతుంది, కాపీయిస్ట్కి ఇంటర్మీడియట్ మళ్ళీ ఏంటంటే ఇంగ్లీషు టైప్ రైటింగ్ కూడా ఉండాలటండి. రికార్డ్ అసిస్టెంట్కి అయితే కనుక compulsory pass in interview, interview pass అయితే సరిపోతుంది, ఇంకే రకమైన ఎడ్యుకేషన్ అవసరం లేదన్నమాట అండి. డ్రైవర్కి అయితే సెవెంత్ క్లాస్ పాస్ అయ్యి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. లైట్ మోటార్ అంటే కార్ మాట, ఫోర్ వీలర్ మాట అండి. అలాగే ప్రాసెస్ సర్వర్ అయితే కనుక pass in S S C, process server అయితే కనుక ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుందన్నమాట అండి. ఆఫీస్ సబార్డినేట్కి అయితే కనుక ఆరు వందల యాభై ఒక్క పోస్టులు ఉన్నాయండో, దీనికైతే కనుక సెవెంత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది.
అండి.
అలాగని హయ్యర్ క్వాలిఫికేషన్స్ అంటే చాలా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉండి పెట్టినా సరే దీనికి ఎలిజిబిలిటీ ఉండదటండి. దీనికి పే స్కేల్ కూడా ఇచ్చారన్నమాట అండి. స్టెనోగ్రాఫర్కి ముప్పై నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతుంది లక్ష వరకు, జూనియర్ అసిస్టెంట్కి ఇరవై ఐదు వేల నుంచి, టైపిస్ట్కి, ఫీల్డ్ ఆఫీసర్కి, ఎగ్జామినర్కి ఇరవై మూడు వేలు అన్నమాట అండి. ఇలాగా మనకి ఇదేంటంటే స్టేట్ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్ మాట, గవర్నమెంట్ జాబ్స్ మాట అండి. ఎస్పెషల్లీ కూడా ఇవైతే కనుక వచ్చిందంటే ఇక లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అనమాట. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు మాట అండి. వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్న ప్రతి పోస్ట్కి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. విడివిడిగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేదా కలిపైన అప్లికేషన్ బట్టి ఉంటుందన్నమాట. దీనికైతే కనుక website A P H C dot G O V dot in అనమాట అండి. ఈ వెబ్సైట్లో కనుక చూస్తే మనకి ప్రతి ఒక్క అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క నోటిఫికేషన్ ఇచ్చారన్నమాట అండి. జూనియర్ అసిస్టెంట్కి వేరేగా, టైపిస్ట్కి వేరేగా, సబార్డినేట్కి వేరేగా, అలాగా ప్రతి దానికి వేరువేరుగా ఒక నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. దాని ప్రకారం మీరు మీకు ఏ పోస్ట్ కావాలో ఆ పోస్ట్ మీద క్లిక్ చేసి ఆ ఆ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని దానిలో డీటెయిల్గా ఒకసారి చూసుకోండి, మీకు తెలుస్తుంది అన్నమాట అండి. నేనైతే సపోజ్ ఏదో ఒకటి ఓపెన్ చేస్తున్నానండి, చూడండి. సో ఇది నేను ఓపెన్ చేశాను అనమాట, హైకోర్టుది. ఇదేంటి పదమూడో తారీఖున మనకైతే నోటిఫికేషను, పదమూడో తారీఖున రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయని చెప్పారన్నమాట. ఏజ్ లిమిట్ అయితే కనుక పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, నలభై రెండు సంవత్సరాల వరకు కూడా యాక్సెప్ట్ చేస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ ఏజ్ రిలాక్సేషన్ బట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక, అలాగే ఓబీసీ వాళ్ళకి, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, అలాగే అంటే షెడ్యూల్ క్యాస్ట్ వీళ్ళందరికీ కూడా ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారన్నమాట అండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే కనుక టెన్ ఇయర్స్ ఇస్తారటండి. అలాగే మనకి ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా వాళ్ళ యొక్క సర్వీస్ని బట్టి అది కూడా ఇస్తారన్నమాట అండి. చాలా మంచి అవకాశం, అంటే ఒక్కొక్కరికి కూడా నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా అవకాశం ఉంటుందన్నమాట అండి అందరికీ నేను. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే కనుక యాభై రెండు సంవత్సరాల వరకు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఏమీ లేదండి. మీరు అప్లికేషన్ అప్లై చేయడానికి వెళ్ళేటప్పుడు క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అయితే టెన్త్, మీరు ఏ క్వాలిఫికేషన్ అయితే పెడుతున్నారో ఆ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ ఒరిజినల్ పట్టుకొని వెళ్ళాలి, ఫోటో సిగ్నేచర్ పట్టుకొని వెళ్ళాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఇన్కమ్, ఇవన్నీ కూడా తర్వాత ఇవ్వాలి. కానీ ఇప్పుడు మాత్రం మీరు పట్టుకెళ్ళవలసినవి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్, టెక్నికల్కి సంబంధించి ఏమైనా ఉంటే అవి, అలాగే మనకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఆ సదరం సర్టిఫికేటు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళైతే కనుక పీపీఓ సర్టిఫికేట్, ఇలాంటివన్నీ పట్టుకెళ్లాల్సి ఉంటుంది అన్నమాట అండి. దీనికి ఫీజు అయితే
Fee S C S T physically handicapped వాళ్ళకి నాలుగు వందల రూపాయలండి. మిగతా వాళ్ళందరికీ కూడా ఎనిమిది వందల రూపాయల వరకు ఫీజు ఉంటుందండి. ప్రతి పేపర్కి అంటే మీరు ఏ ఏ పేపర్ మీరు ఏ ఏ పోస్టులకి ఎలిజిబుల్ అయితే ఆ పోస్టులకి సపరేట్గా ఎనిమిది వందల చొప్పున కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. ఈ నోటిఫికేషన్ అయితే కనుక చాలా మంచి నోటిఫికేషన్ అండి. ఒక ఆంధ్రప్రదేశ్లోనే పదహారు వందల ఇరవై ఒక పోస్టులు చూశారు కదా.
ఆఫీస్ సబార్డినేట్కి అయితే కనుక ఆరు వందల యాభై ఒక్క పోస్టులు ఉన్నాయన్నమాట అండి. సెవెంత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. సో ఇంత మంచి నోటిఫికేషన్ ఎవరు వదులుకోవద్దండి. మీ వంతుగా మీరు అప్లికేషన్ పెట్టండి.
ఇది.
మనకి వచ్చేస్తుందా, మనకు రాదులే అన్న నిరుత్సాహం పడకుండా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అలాగే ఇది మీకు కాకపోయినా మీ వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. దీన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళందరికీ కూడా పంపించండి. మనం ఒక్కటేనండి, మనం పెట్టక్కర్లేదండి, పెట్టే దారి చూపిద్దామండి.